అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P. Okay, middle class families ఇది ఒక పెద్ద స్టోరీ, ఇంటర్నేషనల్ స్టోరీ. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా మిడిల్ క్లాస్ పర్సన్సే ఎక్కువ మంది ఉంటారు ప్రపంచం మొత్తంలో, అన్ని దేశాల్లో, ఆల్ కంట్రీస్లో, వరల్డ్ వైడ్గా. మన ఇండియాలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువ మంది ఉంటారు. Middle class peoples minimum India నూట అరవై కోట్ల జనాభాలో ఒక సెవెంటీ క్రోర్స్, సెవెంటీ నుంచి నైంటీ క్రోర్స్ వరకు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. నైంటీ నైంటీ క్రోర్స్ వరకు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేది పెద్ద సబ్జెక్ట్ అనమాట, పెద్ద హిస్టరీ. సో ఎందుకంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక పూర్ క్లాస్ నుంచి, పేదరికం నుంచి కసితో పనిచేసి పైకి వస్తాడు. పైకొచ్చి ఆ మిడిల్ క్లాస్ దగ్గరకు వచ్చి ఆగిపోతాడు. అక్కడి నుంచి వాడు ఇంకా పైకి వెళ్ళలేడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఎక్కడైతే మిడిల్ క్లాస్ దగ్గర ఆగిపోతామో అక్కడే మన జీవితం ఆగిపోతుంది, మన అభివృద్ధి ఆగిపోతుంది, మనకున్న ఎకనామిక్ స్టేటస్ ఆగిపోతుంది. అందుకే మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ పైకి వెళ్ళలేము, అలా అని కిందకు రాలేము. ఎప్పుడు న్యూట్రల్గా ఉంటాం. మన ఆదాయము న్యూట్రల్, మన ఎకనామికల్ స్టేటస్ న్యూట్రల్, మన ప్రోగ్రెస్ న్యూట్రల్, మన స్టేటస్ న్యూట్రల్, మన గ్రోత్ న్యూట్రల్, మన మనీ న్యూట్రల్, మన లైఫ్ యాంబిషన్స్ కూడా న్యూట్రలే. సో అన్నీ కూడా న్యూట్రలే, ఇలా వెళ్తూ ఉండుద్ది. కానీ ఎప్పుడు కూడా ఆ గ్రో గ్రో అనేది ఇట్లా పెరగదు, పైకి వెళ్ళదు. గ్రాఫ్లో గ్రాఫ్లో ఉన్నట్టుగా గ్రో పెరగదు. ఎందుకని, వై, ఎందుకని మిడిల్ క్లాస్లో వాళ్ళే ఇలా ఎందుకుంటారు, ఇలా ఎందుకు ఇలా ఉంటుంది, ఈ గ్రాఫ్ ఇలా ఉంటుంది? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మిడిల్ క్లాస్ పీపుల్స్ ఉన్న సిచ్యువేషన్కి అలవాటు పడిపోతారు. అంటే వాళ్ళకున్న ఎకనామికల్ స్టేటస్ ఒక twenty thousand, thirty thousand, fifty thousand ఏదైతే ఉందో అది చాలు నాకు, నాకు ఫుడ్డు, నా ఎక్స్పెన్సెస్, నా రెంటు ఏదైతే ఉందో అది చాలు అని అనుకుంటారు. కానీ అంతకు మించి పైకి ఆలోచించరు, పైకి వెళ్ళటానికి ప్రయత్నం చేయరు, పైకి వెళ్ళటానికి ఒక స్టెప్ ముందుకు వెళ్ళరు. అందుకని మనం అక్కడే ఉంటాం, అక్కడే ఉంటాం. ఏదైనా ఏదైనా కొనాలంటే ఆలోచిస్తాం, ఏదో ఒక డేర్ చేయాలంటే ఆలోచిస్తాం, ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే ఆలోచిస్తాం, ఏదైనా ఒక ప్లాన్ చేయాలంటే ఆలోచిస్తాం. That is middle class. నీ బడ్జెట్ సపోర్ట్ చేయదు, నీ ఎకనామికల్ స్టేటస్ సపోర్ట్ చేయదు, నీ సిచ్యువేషన్ సపోర్ట్ చేయదు, నీ శాలరీ సపోర్ట్ చేయదు, నీ ఇన్కమ్ సపోర్ట్ చేయదు, నీ పాకెట్ మనీ సపోర్ట్ చేయదు, నీకు వచ్చే నెలసరి ఆదాయం ఏదైతే ఉందో, జాబ్, ఎంప్లాయ్, బిజినెస్ ఏదైతే ఉందో అది సపోర్ట్ చెయ్యదు, సపోర్ట్ చేయదు. నువ్వు డేర్ చేయలేవు, డేర్ చేయలేవు, ఎప్పుడు అక్కడే ఉంటావు, అక్కడే ఉంటావు, అక్కడే ఉంటావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవరైతే డేర్ చేస్తారో, ఎవరైతే ఒక స్టెప్ ముందుకేస్తారో, ఎవరైతే ధైర్యంగా ముందుకు వెళతారో వాళ్ళే వాళ్ళే ఆ మిడిల్ క్లాస్ అనే ఆ పావర్టీ నుంచి, ఆ పేదరికాన్ని నుంచి పేదరికం నుంచి మరలా రిచ్ రిచ్గా వెళ్ళిపోతారు అనమాట. రిచ్నెస్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళ గ్రాఫ్ పెరుగుతుంది, వాళ్ళ స్టేటస్ పెరుగుతుంది, వాళ్ళ ఎకనామిక్ గ్రోత్ పెరుగుతుంది, వాళ్ళ ఐడియాస్ పెరుగుతాయి, వాళ్ళ ప్లానింగ్ పెరుగుతుంది, వాళ్ళ బడ్జెట్ పెరుగుతుంది, వారి ఎక్స్పెన్సెస్ కూడా పెరుగుతాయి. సో ఎప్పుడైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గుర్తుపెట్టుకోండి, మీరు డేర్ చెయ్యాలి, డేర్ చేయాలి, ఒక స్టెప్ ముందుకు వేయాలి, ఒక ప్లాన్ నువ్వు అనుకున్నావు అది ఖచ్చితంగా కష్టమైన నష్టమైన నువ్వు ఖచ్చితంగా డేర్ చేయగలిగితే డేర్ చేయగలిగితే పోతే మహాపోతే పేదరికం పోతుంది, మహాపోతే మిడిల్ క్లాస్ దరిద్రం పోతుంది. కానీ నువ్వు రిచ్గా ఉంటావు కదా, నువ్వు రిచ్నెస్లోకి వెళ్ళిపోతావు కదా, నీ స్టేటస్ మారుతుంది కదా, నీ గ్రోత్ మారుతుంది కదా, నీ గ్రాఫ్ మారుతుంది కదా, నీ ఫ్యామిలీ యొక్క సిచ్యువేషన్ మారుతుంది కదా, లగ్జరీగా లగ్జరీ లైఫ్లోకి వెళ్ళిపోతావు. నువ్వు డేర్ చేయవు, కంఫర్ట్ జోన్లోనే ఉంటావు ఎప్పుడు కూడా. ఆ కంఫర్ట్ జోన్లోనే అక్కడే కొట్టుమిట్టాడుతూ అక్కడే చచ్చిపోతావు. నీ ఫ్యామిలీకి నువ్వేం చేయలేవు, నీ పిల్లలకి నువ్వేం చేయలేవు, నీకు నువ్వేం చేసుకోలేవు. కనీసం ఒక ప్రాపర్టీ, కనీసం ఒక గోల్డ్, కనీసం ఒక ఏదైనా ఒక స్థిరాస్తి అనేది నీ ఫ్యామిలీకి నువ్వు సంపాదించలేవు, సంపాదించలేవు. ఎందుకంటే మిడిల్ క్లాస్ బ్రతుకుకి అలవాటు పడ్డాం, మిడిల్ క్లాస్ జీవితానికి అలవాటు పడ్డాం, మిడిల్ క్లాస్ సొసైటీలోనే ఉండాలనుకుంటున్నాం. మనకెందుకులే, మన వల్ల కాదు, మనం డేర్ చేయలేము, మనం స్టెప్ వేయలేము, మనం ఆలోచించలేము, అంత రిస్క్ మనకెందుకు అని అనుకుంటూ ఉంటారు ఈ middle class persons. Dear friends, గుర్తుపెట్టుకోండి. అందుకే మిడిల్ క్లాస్ జీవితాలు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పావర్టీలోనే ఉంటాం. మనం పైకి వెళ్ళలేము, కిందకి రాలేము, పైకి వెళ్ళలేము, కిందకి రాలేము. ఎప్పుడు అదే న్యూట్రల్గా, లైఫ్ న్యూట్రల్, ఫ్యామిలీ న్యూట్రల్, నీ గ్రోత్ న్యూట్రల్, మొత్తం కూడా ఎప్పుడు న్యూట్రల్గానే ఉంటావు. నీ గ్రోత్, నీ గ్రాఫ్ పెరగదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ అంటే ప్రతి దానికి కూడా ఖర్చు పెట్టడానికి ప్రతి దానికి కూడా ఆలోచించాలి, ఆచితూచి వేయాలంతే. వాడుకున్న పరిధిలోనే, వాడుకున్న ఎకనామిక్ స్టేటస్లోనే, వాడుకున్న మనీలోనే, వాడుకున్న శాలరీలోనే వాడు ఖర్చు పెట్టుకోవాలా, ఆ పర్సన్ ఖర్చు పెట్టుకోవాలా, ఫ్యామిలీ ఖర్చు పెట్టుకోవాలా. ప్రపంచంలో మన ఇండియాలో తొంభై కోట్ల జనాభా, నైంటీ క్రోర్స్ పీపుల్స్ మిడిల్ క్లాసే, మిడిల్ క్లాసే. వాళ్ళ దగ్గర అభివృద్ధి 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 ఒక వంద మందికి, ఒక వెయ్యి మందికి, ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించలేం. మన ఫ్యామిలీని మనం రొటేట్ చేయడానికే చాలా కష్టం, మన ఫ్యామిలీని మనం కేర్ చేయడానికే చాలా కష్టం, మన ఫ్యామిలీని మనం మెయింటైన్ చేయడానికి చాలా కష్టం, చాలా కష్టం, కష్టం, కష్టం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే రిస్క్ తీసుకుంటావో, ఎక్కడైతే కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటావో, ఎక్కడైతే ఒక స్టెప్ ముందుకెళ్తావో, ఎక్కడైతే నువ్వు అడ్వాన్స్గా ఆలోచిస్తావో ఆలోచిస్తావో ఎక్కడైతే అది ఏదైనా సరే నేను చేయాల్సిందని నువ్వు అనుకుంటావో అనుకుంటావో ఖచ్చితంగా నీ మిడిల్ క్లాస్ బ్రతుకు మారిపోతుంది, మిడిల్ క్లాస్ స్టేటస్ మారిపోతుంది, మిడిల్ క్లాస్ జీవితం మారిపోతుంది, మిడిల్ క్లాస్ మెయింటెనెన్స్ మారిపోతుంది, మిడిల్ క్లాస్ దరిద్రం పోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకుని డేర్ చేయి, డేర్ చేయి, డేర్ చేయి. ఏదైనా నువ్వే చేయగలవు, ఏదైనా నువ్వే చేయగలవు. పోతే దరిద్రం పోతుంది, పోతే మిడిల్ క్లాస్ బ్రతుకుపోతుంది. ఆచి తూచి ఆచి తూచి మనం కొనలేక మింగలేక సో అవి చూసుకుంటూ బ్రతకటమే మన లైఫ్ అంతా. మనం బంగారం సంపాదించడం, కారులు సంపాదించడం, మంచి బిల్డింగ్, మంచి ప్రాపర్టీ సంపాదించడం, లగ్జరీగా ఎంజాయ్ చేయలేం చేయలేం చేయలేం. ఆశ ఉంటుంది కానీ దానికి తగ్గ కృషి నువ్వు చేయలేవు. ఆశ ఉంటుంది కానీ దానికి తగ్గ కృషి నువ్వు చేయలేవు. కోరిక ఉంటుంది కానీ దాన్ని తీర్చుకోలేవు. నీ డ్రీమ్స్ అన్నీ కూడా కలల్లాగే ఉంటాయి, కలల్లాగే ఉంటాయి. కలల ప్రపంచంలోనే బ్రతకటమే మిడిల్ క్లాసు మిడిల్ క్లాసు చేసుకున్న పుణ్యం. కళల ప్రపంచంలోనే బ్రతుకుతాం, అదే పుణ్యం అనుకుంటాం. మనకు మనకెందుకులే, మనకు చాలులే, మనకున్న చాలులే, మన వల్ల కాదు, మనం చేయలేము, అది మనకెందుకు, మనకు అవసరమా, అనవసరమైన స్టెప్ తీసుకుని ఇబ్బంది పడటం అవసరం. ఇలాగ ఈ కంఫర్ట్ జోన్లో, బ్యాలెన్స్ జోన్లో, ఈ న్యూట్రల్ జోన్లో, గ్రాఫ్ లేని జోన్లో, ఒక స్టెప్ ముందుకెళ్ళిన జోన్లో అక్కడే ఉంటాడు మిడిల్ క్లాస్ పర్సన్ ఎవరైనా కావచ్చు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించి నీ ఫ్యామిలీని ఒక స్టేజ్లో ఉంచాలంటే నువ్వు రిస్క్ తీసుకోవాల్సిందే, నువ్వు స్టెప్ ముందుకేయాల్సిందే, నువ్వు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా, బయటికి రా, బయటికి రా, బయటికి రా. బయటికి వస్తే మిరాకిల్ చూస్తావు, బయటికి వస్తే అద్భుతాలు చూస్తావు, బయటికి వస్తే నువ్వేంటో ఈ సమాజానికి ప్రూవ్ చేసుకోవచ్చు, బయటికి వస్తే నీ టాలెంట్ చూపించుకోవచ్చు, బయటకు వస్తే నీ సమాజంలో నువ్వు కూడా ఒక స్టార్, నువ్వు కూడా ఒక రిచ్ పర్సన్, నువ్వు కూడా ఒక గోల్డ్ సంపాదించుకో, నువ్వు కూడా ఒక రేంజ్కి వస్తావు అని చూపించవచ్చు, నిరూపించవచ్చు. కానీ నువ్వు బయటికి రా, బయటికి రా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మీ అందరికీ చెప్తున్నా, మనం బయటికి వస్తే అద్భుతాలు చూస్తాం, మనం బయటకు వస్తే మిరాకిల్స్ చూస్తాం, మనం బయటికి వస్తే వండర్స్ చూస్తాం చూస్తాం.
చూస్తాం. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించండి, ఆలోచించండి. ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే చూస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు నచ్చితే షేర్ చేయండి. అనేక మందికి షేర్ చేసి వాళ్ళ అవేర్నెస్ తీసుకురండి. ఓకే.